బొజ్జ గణపయ్యకు ఇష్టమైన పిండి తాలికల పాసం ఇలా ట్రై చేయండి. బొజ్జ గణపయ్యకు naivedyam ఎన్ని రకాలుగా పిండి వంటలు పెట్టినా పాయాసం లేని పూజ అసమృద్ధిగా అనిపిస్తుంది. కావాల్సిన పదార్థాలు: గోధుమ పిండి రెండు కప్పులు, బెల్లం తురుము ఒకటి ఒకటి బెరెండు కప్పులు, సగ్గుబియ్య ఒకటి బెనాలుగు కప్పు, పాలు నాలుగు కప్పులు, గసగసాలు రెండు టేబుల్ స్పూన్లు, యాలక్కాయల పొడి ఒకటి బెరెండు టీ స్పూన్, నెయ్యి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్, డ్రై ఫ్రూట్స్. ముందుగా గోధుమ పిండిలో కొద్దిగా నీరు, చిటికెడు ఉప్పు వేసి చపాతి పిండిలా గట్టిగా కలపండి. ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసి ఒక ఉండను సన్నగా, పొడవుగా తాళికలు చెప్పండి. ఈ తాలికలను ప్లేట్లో ఉంచి ఆరనివ్వండి. సగ్గుబియ్యాన్ని అరగంటపాటు నీటిలో నానబెట్టండి. గసగసాలను కూడా వేడి నీటిలో పది నిమిషాలు నానబెట్టి మెత్తని పేస్టులాగా రూపొంది. ఒక్క పాత్రలో పాలు తీసుకుని పొంగు వచ్చేవరకు మరుగెచ్చండి. పాలు మరిగాక నానపెట్టిన సగ్గుబియ్యం వేసి అవి మెత్తగా ఉడికే వరకు కలపండి. తాళికలను ఒక్కొక్కటిగా పాలలో వేయండి. మంటను తక్కువ చేసి తాళికలు పూర్తిగా ఉడికి మెత్తగా అయ్యే వరకు ఉంచండి. ఈ సమయంలో నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. తాళికలు పూర్తిగా ఉడికిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి బెల్లం తురుము, గసగసాలు పేస్ట్ వేసి బాగా కలపండి. ఒక చిన్న గిన్నెలో నెయ్యి వేడిచేసి అందులో జీడిపప్పు, బాదం, ఎండుద్రాక్ష వేయించి నెయ్యితో సహాయాసంలో కలపండి. చివరిగా యాలకుల పొడివేసి కలిపి పాయసాన్ని సర్వ్ చేయండి. వినాయక చవితి గణపతికి నైవేద్యంగా పెట్టడానికి ఇది చాలా మంచి వంటకం.